సమయం ఇది samadhana samayam, samadhana samayam.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నూతన సంవత్సర శుభాకాంక్షలు మరొకసారి. నూతన సంవత్సరంలో మొట్టమొదటి ఆదివారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబంలో పరిస్థితులు ఏమైనా మారాయా? మీ జీవితాల్లో మీ ఆలోచన మారిందా? మీ జీవితాల్లో ఉన్న మనుషులు, కుటుంబంలో ఉన్న మనుషుల యొక్క ప్రవర్తన, మాట తీరు మారిందా? మారకుండా ఇంకా అలానే ఉన్నారా? మీరు ఇంకా కన్నీరు గార్చే పరిస్థితుల్లోనే మీరున్నారా? బ్రదర్, దేవుడు వాగ్దానం చేశాడు, ఎప్పుడు నెరవేరుస్తాడు అనే ఆలోచనలో మీరు ఉన్నారా? మీ జీవితాలలో ఇంకా అనుమానాలు ఉన్నాయా? దేవుడే కదా మమ్మల్ని ఎంచుకుంది, దేవుడే కదా మాలో పశ్చాత్తాపం తెచ్చింది, కానీ ఎందుకు ఇంకా మా పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి అనే ఆలోచనతో కానీ మీరు జీవిస్తుంటే, ఈ జవాబు మనం తెలుసుకోవాలి ఈ వాక్య పరిచర్య ద్వారా అని అంటే మనం సిద్ధపడాలి. మనం దేవుడి యందు ప్రార్థించి, దేవుడి సన్నిధిలో మనము దేవుడి యందు ప్రార్థిస్తాం. దేవుడిచ్చే సమాధానం, దేవుడిచ్చే నడిపింపుతోని ఈ వాక్య పరిచర్య ఇందాం. నాతో పాటు చేతులు జోడించండి, కళ్ళు మూసుకోండి, తలలు వంచండి. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, చీకటి కలిగిన జీవితాల్లో వెలుగు నింపగలిగిన దేవుడి తండ్రి, మానసిక రుగ్మతలతో అనేక సందేహాలతోని మా జీవితాలు ఆలస్యం అయిపోతుందని సహనాన్ని కోల్పోయి బ్రతికిన వారంగా మేమున్నాము తండ్రి గత సంవత్సరం అంతా. కానీ ప్రభువా, మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీరు సహనాన్ని చూపెట్టి మా జీవితాల్లో మా పట్ల ప్రభు మానసికంగా ఎన్ని రుగ్మతలతో ఎన్ని అనుమానాలున్నా విశ్వాసంతో మమ్మల్ని బలపరిచి నూతన సంవత్సరంలో అడుగుపెట్టించారు. ఈ పునరుద్ధానపు రోజు ప్రభువా మిమ్మల్ని స్తుతించి ఆరాధించే గొప్ప భాగ్యాన్ని నాకు మాకు దయచేసినందుకు ఎంతో వందనాలు. ఈరోజు ఈ మొట్టమొదటి ఆదివారంలో మిమ్మల్ని స్తుతించాం, మిమ్మల్ని ఆరాధించాం, దాన్ని బట్టి ఎంతో వందనాలు. కాబట్టి ప్రభువా, అనేక బిడ్డలు ప్రత్యక్షంగా పరోక్షంగా యేసు అనుచరులకి ప్రార్థన అవసరతలు పంపిస్తూ వచ్చారు ప్రభువా. వాటన్నిటిని పేరు పేరున మేము విజ్ఞాపన చేస్తూ వస్తున్నాం. యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనే ఒక నినాదంతో ప్రభువా మేము పరిచర్య చేస్తూ వస్తున్నాము తండ్రి. అనేక బిడ్డల జీవితాల్లో ప్రభువా యేసు అనుచరుల ప్రార్థన పరిచర్య ద్వారా మీరు గొప్ప కార్యాలు చేస్తూ వస్తున్నారు. అనేక మంది వారి సాక్ష్యాలు పంచుకుంటూ ఉన్నారు. కానీ ప్రభువా ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందుకోమని మేము బ్రతిమలాడుతున్నాము తండ్రి. కాబట్టి ప్రభువా చాలామంది ప్రత్యక్షంగా పరోక్షంగా వారి ప్రార్థన అవసరతలు మాకు తెలియజేస్తూ ఉన్నారు ప్రభువా. వాటన్నిటిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. వీటితో పాటు మాకు వ్యక్తిగతంగా ప్రార్థన అవసరతలు ఇచ్చిన ప్రభువా బిడ్డలని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. వీటిలో ప్రాముఖ్యంగా తండ్రి సందీప్ మోజెస్ గారు, దీపిక గారు గర్భఫలం కొరకై, పద్మ గారు ప్రభువా గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయి స్వస్థత కొరకై, జయశ్రీ గారు సంయుక్త గారి వివాహం కొరకై, లతా గారు ప్రభువా అఖిల మ్యారేజ్ కొరకై, ప్రవీణ్ గారు, జెస్సీ గ్రేస్ గారు ప్రభువా గర్భఫలం కొరకై, సునీత రెడ్డి గారు ప్రభువా ప్రీతం రెడ్డి గారు వివాహం కొరకై, జీవన్ కుమార్ గారు ప్రభువా వారి వివాహం కొరకే, జాబ్ కొరకే, సునీల్ కుమార్ గారు ప్రభా పక్షవాతంతో ఎంతో బాధపడుతున్నారు, బిడ్డ స్వస్థత కొరకే, లక్ష్మయ్య గారు ప్రభా మేరీ గారి వివాహం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. శ్రీనివాసరావు గారు, లోహిత గారి వివాహం కొరకే, మంచి ఉద్యోగం కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. వీరందరినీ మీరు పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకొని మీరు బలపరిచి నడిపించి దీవించమని మేము బ్రతిమలాడుతున్నాం. వీరినే కాకుండా ప్రవ్వా ఇంకా ఎవరైనా నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన మానసిక రుగ్మతలతో బాధపడుతున్నా, వారు నిస్సహాయ స్థితిలో ఉండి నిరీక్షణ లేని ఆలోచనలతో బ్రతుకుతున్నా, మీరు మాట్లాడమని మేము వేడుకుంటున్నాం. మీరు మాట్లాడే దేవుడివి తండ్రి, మీరు మా జీవితాల సమస్తాన్ని వినే దేవుడివి తండ్రి, మా కన్నీరుని తుడిచే దేవుడు మీరొక్కరే అని మేము నమ్ముచున్నాము తండ్రి. కాబట్టి ప్రభువా, ఈ నమ్మకం కలిగిన ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రుల సమానులైన సంపత్రావు అంకుల్ గారు, భారతి లక్ష్మీ ఆంటీ గారు, వారి బిడ్డలు కుమారుడు మురళి, కోడలు సజిత, వారి బిడ్డలు ప్రభా రోజ్ గారు కొరకే, ఈతన్ రాఫా గారి కొరకే, కుమార్తె మనోజ్ఞ, అల్లుడు మనోజ్ గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా కుమారుడు సాత్విక్ కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి. కుమార్తె మనోజ్ఞ, మనోజ్ గారి వివాహము తండ్రి దేవుడు గొప్ప రీతిలో మీరు మహిమ పొందుకునే విధంగా జరిగించినందుకు ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. బిడ్డ జీవితాన్ని మీరు మహిమ పొందుకునే విధంగా వైవాహిక జీవితం ఉండులాగిన ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. సాత్విక్ ఒక భవిష్యత్తు కొరకే, వివాహం కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. సంపత్రావు అంకుల్ గారు, భారతి లక్ష్మి ఆంటీ గారు ప్రభా మీకు సాక్షులుగా జీవిస్తే గొప్ప అనుభవంలోకి వారిని నడిపిస్తున్నందుకు ఎంతో వందనాలు. వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయమని మేము వేడుకుంటున్నాం. మీరు మొదలుపెట్టిన కార్యం మీరు రాకడ పర్యంతం వరకు మీరు వారు తోడున్నారని, ఆ పని ముగిస్తారనే విశ్వాస అనుభవంలోకి ఈ బిడ్డల్ని నడిపించి కోట్లాది ప్రజలు ఈ వాక్యం వారు మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి కోట్లాది ప్రజలు ఈ సత్యాన్ని గ్రహించే అనుభవంలోకి నడిపిస్తున్నందుకు ఎంతో వందనాలు ప్రభా. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడన విశ్రమించువాడు. కీర్తన గ్రంథం 91వ అధ్యాయం 1వ వచనం. ఆజ్ఞ, కీడు చేత ఓడిపోకుడి. రోమాపత్రిక 12వ అధ్యాయం 21వ వచనం. సూక్తి, దేవుని చేతిలో కాలమే తీర్పు. మన హృదయాలపై ఆయన తన ఉద్దేశాన్ని చిత్రిస్తున్నాడు. Time is the brush of God as he paints his masterpiece on the heart of humanity. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేలుకొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నడిపించి బలపరిచి దీవించమని, ఏ ఒక్క వ్యర్థమైన మాట నేను మాట్లాడకుండా ప్రతి మాట మీకు మహిమార్థంగా ఉండులాగున బిడ్డలు ప్రభా, ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఏ మాంద్యంలో వింటున్నా దేవుణ్ణి వదలకుండా జీవించాలి. వారి ఆందోళనకరమైన పరిస్థితుల్లో దేవుణ్ణి వదలకుండా జీవించాలి. ఆలస్యమైన వాగ్దాన నెరవేర్పులో అనే ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని వేడుకుంటూ ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, ఈ వాక్యాన్ని బోధిస్తున్న నాతో మాట్లాడి నడిపించి సిద్ధపరచమని, ఈ కుటుంబాన్ని దీవించమని యేసునామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. మనం ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనాన్ని ఒక అంశంగా మనం తీసుకున్నాం. దాన్ని మళ్ళీ చదువుదాం. మీలో ఈ మంచి పని మొదలుపెట్టినవాడు యేసుక్రీస్తు తిరిగి వచ్చే రోజు వరకు ఆ పని కొనసాగించి పూర్తి చేస్తాడు. విన్నారు కదా, దేవుడు ఏదైనా పని మొదలు పెడితే అది ముగించే వరకు ఆయన మన తోడు ఉంటారు. ఆయన అది తప్పనిసరిగా నెరవేరుస్తారు, చేస్తారు అనేది. కాబట్టి నేను 3 విషయాలు చెప్తాను అన్నాను కదా. ఒకటి చదివాం, never give up in our desperate situation. మన జీవితాల్లో ఆందోళనకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు, మార్గం లేని పరిస్థితులు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మనం వదిలేయకూడదు. ఈరోజు రెండోది మనం ధ్యానిస్తాం, never give up in our delayed promises. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, నాతో పాటు యెహోషువ గ్రంథం 3వ అధ్యాయాన్ని మీ ముందు పెట్టుకోండి. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయంలో మనం గమనిస్తే దేవుడు ఐగుప్తు దేశంలో వాగ్దానం చేశారు. ఐగుప్తు దేశం నుంచి బయటకు వచ్చి వాగ్దానపు నెరవేర్పు అద్భుత రీతిలో జరిగే అవకాశం వారి జీవితంలో కలిగినప్పటికీ ఎందుకు వాగ్దానం 40 సంవత్సరాలు ఆలస్యమైంది? Why there was delay in fulfilling the promises? ఒకసారి మీరు ఆలోచించండి. ఈ వాగ్దానాలు ఫుల్ఫిల్ అవ్వడానికి, ఆలస్యం అవ్వడానికి కారణం ఎవరు అనంటే మనమే. సనగడము, గొనగడము, అవిశ్వాసం చూపెట్టడము, మన లైఫ్లో దేవుని యందు విధేయత చూపెట్టడంలో ప్రొక్రాస్టినేట్ చేయడము, అనగా తర్వాత చేస్తానులే, ఇప్పుడు కాదులే. నేను కూడా మా దగ్గర ఉన్న సేవకులకి, సేవకురాళ్ళకి నేను ఎప్పుడు చెప్తాను, ఏదైనా మన జీవితాల్లో దేవుడు చెప్పారు చెయ్యాలంటే వెంటనే మనం స్పందించాలి. బైబిల్లో ఉదాహరణలు కూడా నేను చూపిస్తాను. అబ్రహాం గారి నుంచి శిష్యుల వరకు దేవుడు చెప్పింది ఇంప్లిసిట్ ఒబీడియన్స్ మన జీవితాల్లో ఉండాలి. ఈ యెహోషువ గ్రంథం 3వ అధ్యాయంలో మీరు ప్రాముఖ్యంగా గమనిస్తే దేవుడు ఒక అద్భుతమైన మాట అన్నారు. చూడండి నాతో పాటు యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం మీరు ఇక్కడ గమనించండి. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును గనుక మిమ్ములు మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎందుకు 40 సంవత్సరాలు డిలే అయింది ఆలోచించండి. God gave excellent promise. ఆయన promise fulfilling God is a promise keeper అని మనం పాటలు పాడుతుంటాం, మనకు తెలుసు. ఆయన వాగ్దానం నెరవేర్చే దేవుడు. వాగ్దానం ఇచ్చారు అని అంటే, ఏదైనా పని ప్రారంభించారు అంటే అది నెరవేర్చే దేవుడు అని మనకు తెలిసినా Why it got delayed is because of our procrastination. మనం చేసిన ఆలస్యాలను బట్టి. ఈరోజు నీ నా జీవితాలు మీరు ఆలోచించండి. మన కుటుంబానికి కొన్ని వాగ్దానాలు ఉన్నాయి, మన వ్యక్తిగత జీవితానికి కొన్ని వాగ్దానాలు ఉన్నాయి, మన వైవాహిక జీవితానికి కొన్ని వాగ్దానాలు ఉన్నాయి, మన పరిచర్యకి లేకపోతే మన పనికి, మన ఉద్యోగాలకి, మన చదువులకు కొన్ని వాగ్దానాలు దేవుడు ఇచ్చారు. ఎందుకు వాగ్దానాలు నెరవేరట్లేదు? ఆలోచించండి. చెప్పాలా? The first thing, మనల్ని మనం పరిశుద్ధపరచుకోవట్లేదు. We need to purify ourselves. పాత నిబంధనలో గమనిస్తే దేవుడు బాహ్యంగా వారిని పరిశుద్ధపరచుకునే ఒక విధంగా వారికి నేర్పించారు. కానీ మన జీవితాలు గమనిస్తే వారు ఎప్పుడెప్పుడైతే అపరిశుద్ధంగా అవుతారో బాహ్యంగా ఆ పరిశుద్ధపరచుకునే విధంగా దేవుడు నేర్పించారు. కానీ ఈ రోజుల్లో మనం గమనిస్తే కృపాకాలంలో ఉన్నప్పుడు యేసయ్య మన కొరకు ఈ లోకంలోకి వచ్చినప్పుడు మనకి దేవుడు నేర్పించేది అంతరంగంగా మనం పరిశుద్ధపరచుకోవాలి. We have to be forgiven. మన జీవితాల్లో దేవుని యందు క్షమాపణ పొందుకునే విధంగా, మనం పాపాలు మనం ఒప్పుకునే విధంగా మనం జీవించాలి. సిద్ధంగా ఉన్నావా? ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించండి. మనల్ని మనం పరిశుద్ధపరచుకునే విధంగా, మన ఆలోచనని, మన ప్రవర్తనని, మన బుద్ధిని పరిశుద్ధపరచుకునే విధంగా మనం జీవిస్తున్నామా? అహాన్ని, మూర్ఖత్వాన్ని, పగని, ద్వేషాన్ని, అసూయని ఇంకా ప్రేమించే విధంగా ఉన్నామా? యొర్దాను నది దాటాలా, యొర్దాను నది దాటాలా. ఆలస్యమైన వాగ్దానము నెరవేరబడాలి. నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకోవాలి. This is the day God is telling, purify yourself. Tomorrow I'm gonna do wonders in your life. దేవుడి నామానికి ఈ వాగ్దానాన్ని తీసుకోవాలి. Joshua told people, to whom Joshua is telling, ఈ పరిశుద్ధ వాక్యం ద్వారా యెహోషువ గారు మాట్లాడిన మాట నీతో నాతో అంటున్న మాట ఏంటిదనగా, రేపు నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకో, రేపు నీ జీవితాల్లో దేవుడు అద్భుత కార్యాలు చేస్తున్నాడు. Are you ready to give your life to God? ఈరోజు నువ్వు సిద్ధంగా ఉన్నావు నీ జీవితాన్ని దేవుడికి అప్పచెప్పడానికి? ఈరోజు నీ సిద్ధంగా ఉన్నావా నీ జీవితాల్లో ఉన్న చెడు తలంపులు, అనుమానాలను, అసూయల్ని నువ్వు తొలగించు? ఈరోజు నువ్వు సిద్ధంగా ఉన్నావు నీ ప్రవర్తనని నువ్వు మార్చుకోవడానికి? Are you ready? ఒక్కసారి ఆలోచించు. ఎప్పుడైతే మీ దేవుడు ఈ మాట పలికారో యెహోషువ గారు తొందరపడలేదు. పదండి పదండి పదండి, దేవుడు అద్భుత కార్యాలు చేస్తానంటున్నారని తొందరపడలేదు. యెహోషువ గారు అక్కడున్న ప్రజలకి దేవుడు చెప్పింది విడమర్చి ఇన్ డీటెయిల్డ్గా వారికి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎందుకు ఆలస్యమైంది? Because we are not purified. మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి. This is second generation. ఈ మాటను గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ జనరేషన్లో మేఘస్తంభం, అగ్నిస్తంభంతో దేవుడి యొక్క సన్నిధి వారు గ్రహించారు. చేతులు లేపగా వారు ఎర్ర సముద్రం చీల్చబడింది. ఇది సెకండ్ జనరేషన్. ఈ సెకండ్ జనరేషన్లో దేవుడు అంటున్న మాట, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి, రేపు మీరు ఒక అద్భుత కార్యం చూడబోతున్నారు కదా. ఈ వాగ్దానం ఈరోజు 31st night ఉంటే ఈరోజు మీరు ఆలోచించండి, పరిశుద్ధపరచుకో, దేవుడు నీ జీవితాల్లో అద్భుత కార్యాలు చేస్తాడు. ఈరోజు ఈ ఆదివారం, మొదటి ఆదివారంలో దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకో. నీ తలంపులు, నీ స్వభావం, నీ ప్రవర్తన, నీ ఆలోచనలు, నీకున్న ఏదైనా దాంట్లో నువ్వు పరిశుద్ధపరచుకో. ప్రాముఖ్యంగా నీ హృదయాన్ని నువ్వు పరిశుద్ధపరచుకో. దేవుడు నీ జీవితాల్లో గొప్ప కార్యాలు. యెహోషువ గారు చెప్పారు, విడమర్చి ప్రజలకు చెప్పారు. ప్రజలు పరిశుద్ధపరచుకొని సిద్ధపడ్డారు. ఇప్పుడు వారు ఏం చేయాలి? యొర్దాను నది దాటాలి. దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటిదంటే, ఒక్క అడుగు పెట్టండి, యొర్దాను నది చీల్చబడుతుంది, మార్గం ఏర్పడుతుంది అని అన్నారు. ఇప్పుడు యొర్దాను నది హార్వెస్ట్ కాలం అనగా కోతకాల సమయంలో యొర్దాను నది పొంగి ప్రవహిస్తుంది, పొంగి ప్రవహిస్తుంది. ఆ పొంగి ప్రవహించేటప్పుడు నేను గత కాలం క్రిస్మస్లో ఆంధ్ర ఈస్ట్ వెస్ట్ గోదావరిలో నేను వాక్య పరిచర్యకి వెళ్ళాను. సరే కొంచెం సమయం ఉంది కదా అని చెప్పి మారేడుమల్లికి వెళ్ళాం. అక్కడ వాటర్ ఫాల్కి వెళ్ళాం. స్పష్టమైన నీళ్ళు, వాటర్ ఫాల్ తక్కువ ఉంది. ఆ వాటర్ ఫాల్ కానీ హెవీగా ఉండుంటే కాళ్ళు కాదా దగ్గర దరిరాపుల్లో కూడా వెళ్ళడానికి భయపడే పరిస్థితి. కానీ మీరు గమనించాలి, మీరు విశ్వాసంతో ఒక్క అడుగు పెట్టాలి. ఈ విశ్వాసంతో వారు అడుగు పెట్టాలి. దేవుడు నేందు వారు పరిశుద్ధపరచుకొని విశ్వాసం అనే ఒక్క అడుగు పెరగారు. సెకండ్ జనరేషన్ ఆ ఒక్క అడుగు వారు పెడితే వారి జీవితాల్లో మీరు గ్రహించండి, ఎర్ర సముద్రం చీల్చబడుతుంది. దేవుడి నామానికి మహిమ. మీరు గమనించండి, ఫస్ట్ జనరేషన్ అగ్నిస్తంభం, మేఘస్తంభం. సెకండ్ జనరేషన్ మందసంతో వారు ఉన్నారు. దేవుడి సన్నిధి మందసంగా అక్కడ ఉన్నప్పుడు మీరు గ్రహించండి, ఒక్క అడుగు, వన్ స్టెప్ ఆఫ్ ఫెయిత్, ఒక్క అడుగు కానీ వారు పెడితే, వారిని వారు పరిశుద్ధపరచుకొని విశ్వాసంతో ఒక్క అడుగు ప్రవహించే ఆ యొర్దాను నదిపై ఒక్క అడుగు వారు పెడితే యొర్దాను నది చీల్చబడుతుంది. వారు అడుగు పెట్టగా యొర్దాను నది చీల్చబడింది, ఆరిన నేలగా మారింది. అక్కడున్న మనుషులు మీరు గ్రహించండి, మందసాన్ని మోస్తున్న యాజకులు, అక్కడున్న ప్రజలు యొర్దాను నది దాటే అంత వరకు, అనగా till they crossed the Jordan River, they were in the middle. They were in the middle. They took care that everybody should cross అనే విధంగా అక్కడ దేవుడి సన్నిధి ఉంది. ఈరోజు God is there with you. God is in your middle. God is in your life. ఈరోజు ఈ మధ్య మన మధ్య దేవుడు ఉన్నారు. యొర్దాను నది దాటే వరకు, మన జీవితాల్లో నూతన సంవత్సరంలో అడుగుపెట్టి ఆయన వాగ్దానం నెరవేర్చే వరకు ఆయన నీ మధ్య ఉన్నారు. నువ్వు ఇది నమ్మగలిగితే, నువ్వు ఇంకా ప్రొక్రాస్టినేట్ చేయకుండా, ఆలస్యము చేయకుండా, నీ జీవితాలు ఏ వాగ్దానం అయితే ఆలస్యమైందో అది నెరవేరాలి అని అంటే, never give up on God. Never stop praying. You should always never give up in your delayed promises. ఏ మనుషులు మారాలని, ఏ పరిస్థితులు మారాలని, ఏ వైవాహిక జీవితం బాగుపడాలని, ఏ ఆర్థిక పరిస్థితులు బాగుపడాలని, ఏ ఆరోగ్యం బాగుపడాలని నీ జీవితాలలో నువ్వు వేచి చూస్తున్నావు, అది నెరవేరాలి. నెరవేరుతుంది. పని మొదలు పెట్టారంటే అది నెరవేరే వరకు నీ తోడుండే దేవుడు. అది నెరవేరాలి అంటే నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకొని ఒక్క అడుగు విశ్వాసంతోనే.
పొంగి ప్రవహించే యొర్దాను నది చీల్చినట్టు నీ జీవితాల్లో కష్టాలను దేవుడు చీల్చునుగాక. ఆమేన్. నీ జీవితాల్లో ఆలస్యమైన వాగ్దానాలు నెరవేర్చబడాలి అని అంటే నెవర్ గివ్ అప్. నీ జీవితంలో దేవుని వదలకుండా దేవుని హట్టు పెట్టుకొని జీవించు. నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకో. విశ్వాసం అని ఒక్క అడుగు వేయి. దేవుడు నీ జీవితాల్లో ఏ విషయంలో నీకు వాగ్దానం చేశారు ఆ వాగ్దానం ఈ సంవత్సరంలో దేవుడు నీ జీవితాల్లో నెరవేర్చునుగాక. ఆమేన్. మూడోది మనం గమనిస్తాం, the cross over. అనగా పని మొదలుపెట్టిన దేవుడు ముగించే వరకు నీతోనే ఉంటారు, అది నెరవేరుస్తారు. వాగ్దాన దేశానికి బయలుదేరిన మొదటి జనరేషన్లో వారు ఎందుకు చూడలేకపోయారు వాగ్దానపు దేశాన్ని అని అంటే అవిశ్వాసాన్ని, భయాన్ని బట్టి. రెండో జనరేషన్ ఎందుకు వారికి ఆలస్యమైంది అని అంటే వారిని వారు పరిశుద్ధపరచుకొని విశ్వాసంలో వారి జీవితాలు ఇంకా బలపడడానికి వారు దేవుడు అక్కడ చేస్తారు. ఇక్కడ మనం గమనిస్తే మూడో సందర్భాన్ని మనం గమనిస్తే దేవుడు మత్తయి సువార్త 14వ అధ్యాయం 22వ వచనాన్ని మీరు గమనిస్తే అక్కడ రాయబడ్డ మాట మీరు చూడండి వచనాన్ని, యేసు బలవంతము చేసెను అని. అనగా అక్కడ 5,000 మందిని దేవుడు అక్కడ వారు కడుపు నిండేటట్టు అక్కడ 5 రొట్టెలు 2 చేపలతోని వారు కడుపు నిండేటట్టు చేశారు. తర్వాత యోహాన్ గారి వార్త విన్నారు, వారు ఈ విధంగా మరణించారని. వారు ఏకాంతంగా ప్రార్థన చేస్తానికి వెళ్ళారు. ఏకాంతంగా ప్రార్థన చేస్తానికి వెళ్ళినప్పుడు దేవుడు శిష్యులను బలవంతం చేశారు, మీరు అటువైపు అద్దరికి వెళ్ళండి అని బలవంతం. వారు బయలుదేరారు. యేసు చెప్పినట్టే వారు బయలుదేరారు. ఆ చెప్పినప్పుడు బయలుదేరినప్పుడు వారి జీవితాల్లో మీరు గ్రహించండి, తుఫాను వచ్చింది, అలజడి వచ్చింది. దాంట్లో చాలామంది ఉన్నవారు వారు అక్కడ చేపలు పట్టుకునేవారు. ఇలాంటి పరిస్థితులు వారి జీవితాల్లో వచ్చినప్పుడు వారి జీవితాల్లో ఆందోళన వచ్చింది, తుఫాను వచ్చింది, ఆందోళన పడిపోతున్నారు. ఎలా ఎలా అని ఆందోళన పడి పరిస్థితుల్లో వచ్చినప్పుడు, ఈ తుఫాను వచ్చినప్పుడు మీరు వేసుకోవాల్సిన ప్రశ్న, దేవుడు ఎక్కడున్నాడు? దేవుడే కదా పంపించింది, దేవుడే కదా నన్ను వివాహం చేసుకోమన్నది, ఈ కష్టాలు నాకే ఎందుకు వచ్చాయి, ఈ అలజడ నాకే ఎందుకు వచ్చింది, ఎందుకు ఇలాంటి పరిస్థితులు నా జీవితంలోనే వచ్చాయి, ఎందుకు ఈ విధమైన పరిస్థితి వచ్చింది నా జీవితంలో, ఎందుకు గర్భఫలం ఇచ్చినప్పుడు గర్భస్రావం ఎందుకు నా జీవితంలో అయ్యింది, ఎందుకు నా భర్త విశ్వాసంలోనే ఉన్నాడు కానీ ఎందుకు మళ్ళీ ఎందుకు పాత జీవితంలో పడిపోయాడు, ఇవన్నీ ప్రశ్నలు మన జీవితాల్లో వచ్చినప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ సందర్భంలో యేసయ్య ఏం చేస్తున్నారంటే ఆయన ప్రార్థన చేస్తున్నారు. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. Today when there are doubting situations in your life, ఈరోజు మూడోది నేను చెప్పాను, never give up in doubting situations. First point, never give up in desperate situations. Second point, never give up in delayed promises. Third point, never give up in doubting situation. యేసయ్య ఇక్కడ ఏం చేస్తున్నారు? God was praying, God is praying for you, God was looking at you. దేవుడు నిన్ను చూస్తున్నారు, దేవుడు నీ కొరకే ప్రార్థిస్తున్నారు. ఈ రోజు కూడా దేవుడు నిన్ను చూస్తున్నారు, ఈ రోజు కూడా దేవుడు నీ కొరకు విజ్ఞాపన చేస్తున్నారు. తుఫాన్లు లాంటి పరిస్థితులు నీ జీవితాల్లో వచ్చినప్పుడు, అనుమతించబడ్డప్పుడు, అలాంటి పరిస్థితుల్లో మీరు ఆలోచించండి, యేసయ్య ఎలా వచ్చారు? ఇది జెన్జీ జనరేషన్కి నేను చెప్పేది. మీరు గమనించండి, today's generation, the first generation అగ్నిస్తంభం, మేఘస్తంభం, చేతులు లేపగా ఎర్ర సముద్రం చీల్చబడింది. The second generation, మన జనరేషన్ అనుకోవచ్చు, ఈ మిలీనియల్ జనరేషన్లో అక్కడ వారి జీవితాల్లో పరిశుద్ధపరచుకొని అడుగు పెట్టగా వారి జీవితాల్లో యొర్దాను నది చీల్చబడింది. ఈ జెన్జీ జనరేషన్కి వచ్చే వరకు మీరు గమనించండి, ఒకటి అగ్నిస్తంభం, మేఘస్తంభం, ఒకటి మందసం. ఇక్కడ మీరు గమనిస్తే గాడ్ is with you. యేసయ్య శిష్యులు ఎవరైతే యేసయ్యని నమ్ముకొని వారు జీవించారో, యేసయ్యని నమ్ముకొని వారు వెంబడించారో, యేసయ్యని నమ్ముకొని వారు చెప్పినట్టు వారు చేయడానికి సిద్ధపడ్డారు, వారి జీవితాల్లో తుఫాను వచ్చినప్పుడు యేసయ్య వారి కొరకు ప్రార్థన చేయడమే కాదు, యేసయ్య ఆ తుఫానులో అడుగులు కాదు, ఆ యేసయ్య ఆ తుఫానులో వారి కొరకు నడుచుకుంటూ, మీరు చెప్పే మాట చీల్చలేదు. ఈ జెన్జీ జనరేషన్ మీరు ఆలోచించారు, God did not split the sea like Red Sea or the Jordan Sea. God directly came walking on the water. ఆ దృశ్యం ఈరోజు జరిగితే దేవుడిని చూసి మనం సెల్ఫీలు తీసుకొని అవి ఇవి తీసుకొని చేసేవారమేమో కానీ స్టేటస్లు పెట్టడానికి. అక్కడ మీరు గమనిస్తే they didn't recognize. వాళ్ళు దెయ్యమని అనుకున్నారు. ఎందుకనగా దేవుడు నన్ను కాపాడటానికి వస్తారన్నది వారు అక్కడ వేచి చూడట్లేదు, అక్కడికి వాళ్ళకి ఆలోచనలు కూడా వారు రావట్లేదు. But God came, God came. ఈ నూతన సంవత్సరంలో మీరు గుర్తుపెట్టుకోండి, you have doubts, if you have doubts in your delayed promises, if you have doubts in your desperate situations, God is praying for you and God is on the way. దేవుడి నీ కొరకు ప్రార్థన చేస్తున్న దేవుడు నీకు సహాయం చేయడానికి వస్తున్నారు. ఆయన 2 అడుగులే వేయలేదు, ఆయన 3-4 మైళ్ళు తుఫానులో నడుచుకుంటూ వచ్చారు. ఆయన వచ్చి ఆయన అన్న మాట, do not be afraid, take courage, భయపడకుడి, ధైర్యం వహించుడి అన్నారు. దేవుడి నామానికి మహిమ కలుగు. ఈరోజు ఈ నూతన సంవత్సరంలో ఇంకా నీ జీవితాల్లో అనుమానించే పరిస్థితులు, అనుమానించే విశ్వాసం నీ జీవితాల్లో ఉంటే దేవుడు అంటున్న మాట, భయపడకుడి, భయపడకుడి, ధైర్యం వహించుడి. ఆయన ఉన్నారు నీ కొరకు, నీళ్లపై నడుచుకుంటూ వచ్చారు. ఇక్కడ ఇంకొక విషయాన్ని గమనిస్తే పేతురు గారు అడిగారు, దేవా మీరు యేసయ్య అయితే నేను మీ దగ్గరకు వస్తానని. చాలామంది చెప్పే మాట, యేసయ్య కూడా పలికిన మాట, ఎందుకు మీకు ఇంత అల్ప విశ్వాసం ఉంది అని. ఎస్, పేతురు గారికి డౌట్ వచ్చింది, పేతురు గారికి అక్కడ అనుమానించినందుకు మునిగిపోయే పరిస్థితి వచ్చింది, ఆ దాంట్లో ఇవన్నీ జరిగాయి. కానీ ఒక్కడు మనం నేర్చుకుందాం, నూతన సంవత్సరంలో ఆ బోట్లో ఎవరు రాలేదు, ఆ బోట్లోంచి ఎవరు రాలేదు, ఆ బోట్లోంచి బయటకు వచ్చింది పేతురు గారు ఒక్కటే. ఈరోజు మన జీవితాల్లో అలాంటి బోట్లు ఉన్నాయి.
ఆర్థికంగా, అనారోగ్యంగా, కుటుంబంగా, గర్భఫలంగా, లేకపోతే మన జీవితాల్లో మానసికంగా, మన స్వభావపరంగా, లేకపోతే మన జీవితాల్లో మనం ఏ సంబంధాలకైతే బానిసమైపో అలాంటి బోట్లలోంచి మీరు గమనిస్తే ఎవ్వరు రాలేదు. పేతురు గారు ఒక్కరే వచ్చారు. The only man after Jesus who walked on the water in this world was Peter. మీరు అక్కడ రాయండి, చూడండి, పీటర్ వాక్డ్ టువర్డ్ జీసస్ అనే మాట రాయబడి. కానీ ఎప్పుడైతే అక్కడ తుఫాన్లు వచ్చేసాయో, ఎప్పుడైతే ఆయన డిస్ట్రాక్ట్ అయ్యాడు, ఎప్పుడైతే దేవుడి సన్నిధి, ఆ భయాన్ని బట్టి దేవుడి సన్నిధి లేదని అక్కడ ఆ పరిస్థితి వచ్చేసిందో ఆయన మునిగిపోయాడు. ఆయన మునిగినప్పుడు మీరు గమనించాలి, ఆయన అన్న మాట, దేవా నాకు సహాయం చేయండి, లార్డ్ హెల్ప్ మీ అనే మాట. ఈరోజు నీ నా జీవితాల్లో దేవుడు ఇక్కడ అంటున్న మాట, ఎస్ కమ్ టు మీ. ఇక్కడ మాట మీరు గమనించాలి. నూతన సంవత్సరం you come to me. దేవుడు అన్నారు, దేవా నువ్వే దేవుడు అయితే నేను నీ దగ్గరకు వస్తానంటే దేవుడు అన్న మాట ఎస్ కమ్ టు మీ. ఆ ఎస్ కమ్ టు మీ అనే దాంట్లో అక్కడ మీరు గమనిస్తే వెంటనే పేతురు గారు వెళ్ళారు. ఆ డౌటింగ్ ఫేత్లో, డౌటింగ్ సిచ్యువేషన్స్లో వెంటనే పేతురు గారు బయలుదేరినప్పుడు ఆయన మునగలేదు. దేవుడిని చూస్తున్నప్పుడు ఆయన మునగలేదు. తుఫాను అలలు ఆయన తగులుతూ ఉన్న సమయంలో ఎప్పుడైతే ఆయన డిస్ట్రాక్ట్ అయిపోయారో ఆయన మునిగిపోయారు. కానీ ఇవన్నిట్లో ఒక పాజిటివ్ ఆస్పెక్ట్ మనం తీసుకుంటే, the only one to come out of that boat was Peter. కానీ ఎప్పుడైతే పేతురు గారు, మీరు గమనించండి, పేతురు గారు బయటకు వచ్చేటప్పుడు ఆ బోట్లోంచి, అంటే మన జీవితాల్లో ఆ ఆందోళనకరమైన పరిస్థితుల్లో, మన జీవితాల్లో ఆ డిలేడ్ ప్రామిసెస్ మన జీవితాల్లో ఉన్నప్పుడు మనం ఎప్పుడైతే వదలకుండా మనం జీవించి మనం బయటకు వస్తాం, మీరు ఆలోచించారు. అలాంటి పరిస్థితుల్లో వచ్చినప్పుడు అక్కడ ఏమని ఉండొచ్చు, వేరే వాళ్ళు, ఎల్లకు పేతురు ఎందుకు వెళ్తున్నావు, తుఫాను తగ్గక వెళ్ళు, లేకపోతే ఏసే మన ఓడలోకి వచ్చాక నువ్వు వెళ్ళు, లేకపోతే ఇంకా కొంతమంది చాదస్తం కలిగిన పేతురు పేతురు నీకేమైనా అయితే నీ ఓడని కానీ నువ్వు అక్కడ వేసే జాలిని కానీ నేను తీసుకోవచ్చా అనే విధంగా కూడా కొంతమంది ఉంటారు. నిన్ను డిస్కరేజ్ వేసే వాళ్ళు ఉంటారు. ఎప్పుడైతే నువ్వు స్టెప్ ఆఫ్ ఫేత్ తీసుకుంటావు, నీ డౌటింగ్ సిచ్యువేషన్స్లో నువ్వు ఎప్పుడైతే ఒక స్టెప్ ఆఫ్ ఫేత్ తీసుకొని నీ వెనకకు లాగేవారు ఎక్కువగా ఉంటారు. కానీ నువ్వు గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే నీ జీవితంలో దేవుడు పిలవగా నువ్వు వేస్తావు, ఇటు అటు కాకుండా విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూసుకుంటూ నువ్వు బయలుదేరతావు. నీ జీవితాల్లో ఆయన నిన్ను నడిపించే దేవుడు. ఆ యేసయ్య ఎప్పుడైతే పేతురు గారితో ఆ ఓడలోకి వెళ్ళారో మీరు గమనించండి, ఆ ఓడలోకి వెళ్ళగా అక్కడంతా ప్రశాంతత వచ్చింది. నీ జీవితంలో ఉన్న ప్రతి ఓడ, what kind of a boat is there in your life in this new year? Dissatisfaction, discouragement, depression, happiness లేకుండా, ఒక జాయ్ లేకుండా, కేవలం ఒక బ్రతుకు, మొనాటమస్ లైఫ్, ఒక చచ్చిన శవం వలె ఉన్నావు, లేకపోతే చచ్చిపోయిన సంబంధాలు నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఉన్నప్పుడు నా విజ్ఞాపన ఈ నూతన సంవత్సరంలో get Jesus into your life. ఏసైని తీసుకుని రండి. నీ డౌటింగ్ సిచ్యువేషన్స్లో ఏసైని తీసుకుని రండి. Never give up in doubting situation. Bring Jesus into your life. Take a step of faith.
God will change everything in your life. ఆయన ఇమ్మాన్యుయేలైన దేవుడు, ఆయన అసాధ్యాన్ని సాధ్యపరిచే దేవుడు, ఆయన ఊహించని కార్యాలు నీ జీవితాల్లో చేసే దేవుడు, ఆయన వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు. ఆ దేవుడు ఈరోజు నీ జీవితాల్లో ఉన్నారు అనేది నువ్వు గ్రహించు. మీరు అక్కడ గమనిస్తే 14వ అధ్యాయం 34వ వచనంలో అక్కడ అద్దరికి వెళ్ళారు. వారు దాటి వెళ్ళింది ఎక్కడ? జెన్నెసరే అనగా గెనెసరెతు అనగా ఫర్టైల్ ల్యాండ్. ఈరోజు ఈ 2026లో నువ్వు ఎప్పుడైతే 25 నుంచి నువ్వు అడుగుపెట్టావు, నువ్వు మధ్యలో ఉన్నావు, చివరి రోజుల్లో ఉన్నావు, ఎప్పుడైతే దేవుడి చిత్తానుకూలంగా నువ్వు నడిపింపబడుతున్నప్పుడు నువ్వు తుఫాను వచ్చినా నెవర్ డౌట్, దేవుడు నిన్ను రమ్మంటున్నారు. కమ్ ఇంటు 2026 అని అన్నారు. నువ్వు వెళ్ళు, నువ్వు అనుమానం చూపెట్టిన, నీకు అల్పవిశ్వాసం ఉన్న దేవుడి వైపు చూడు, ఆయన నీ తోడుండి ఆ ఊబిలోంచి, ఆ మునిగిపోయే పరిస్థితుల్లోంచి దేవుడు, ఆ అనుమానాల్లోంచి దేవుడు బయటకు తీసుకొచ్చి సస్యశ్యామలంగా ఉండే అలాంటి గెనాసరెతుకి దేవుడు నిన్ను నడిపించునుగాక. నువ్వు చేయవలసింది పరిశుద్ధపరచుకో, నువ్వు ఆలస్యం చేయకుండా పరిశుద్ధపరచుకో. ఒక్క అడుగు నీ జీవితాల్లో నువ్వై దేవుడు నీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేయునుగాక. అనుమానించే పరిస్థితుల్లోనే దేవుడే నడిపించారు కదా, ఏంటండి we are trapped in the storms, ఎందుకు ఈ విధంగా జరుగుతుందనే ప్రశ్న, ఎందుకు దేవుడు ఈ విధంగా తీసుకొచ్చారు? అక్కడ ఉన్నవారు అలసిపోయారు, వారి జీవితాల్లో నిస్సహాయ పరిస్థితులు ఉన్నారు. వారు అక్కడ అలసిపోయి బేజారు వచ్చేసే పరిస్థితుల్లో వారు జీవిస్తున్నారు. 5,000 మందికి అక్కడ రొట్టెని, ఆ చేపల్ని వారు పంచి అలసిపోయిన పరిస్థితి ఉంది. కానీ దేవుడు వారి జీవితాల్లో తోడుండి, ఇక్కడ కాదు మీరు అద్దరికి వెళ్ళండి. నీ జీవితంలో తుఫాను వచ్చే పరిస్థితుల్లో దేవుడు నీ కొరకు ప్రార్థన చేస్తున్నాడు. నీ జీవితాల్లో తుఫాను ఉన్న పరిస్థితుల్లో ఆయన నీ కొరకు ఈ లోకంలోకి వచ్చారు. ఆయన నీళ్లపై నడిచి వచ్చారు. ఏ తుఫాన్లో అయితే నువ్వు ఉన్నావో ఆ తుఫాన్లోనే దేవుడు నడుచుకుంటూ వచ్చారు. మీరు ఆలోచించండి, ఎందుకు తుఫాన్లో నడుచుకుంటూ వచ్చారు దేవుడు? ఏ తుఫాన్లో ఉన్న నీళ్ళైతే వారిని భయపెట్టిస్తున్నాయో ఆ తుఫానుని నడుచుకుంటూ దాన్నే ఒక మార్గంగా చేసుకుంటూ దేవుడు వచ్చారు. ఈరోజు నీ జీవితాలు ఏవైతే నిన్ను పరిస్థితులు భయపెడుతున్నాయో, ఏ పరిస్థితులు అయితే నీ దేవుడి యొక్క సన్నిధి లేదనే గుడ్డితనంలోకి నడిపిస్తున్నాయో, ఆ పరిస్థితులు, ఆ భయాలలో దేవుడిని తొలగించి అధిగమించి ఆయన నడుచుకుంటూ నిన్ను ఆయన రమ్మంటున్నారు. Come, come with faith, don't come with a doubt. నువ్వు అనుమానంతో నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన, నువ్వు అల్ప విశ్వాసంతో నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన, నువ్వు మునిగేవే పరిస్థితుల్లో దేవుడు ఈరోజు నిన్ను కాపాడాలని ఆశ కలిగి ఉన్నారు. ఆ కార్యం జరగాలి. నీ ఓడలోకి దేవుడు రావాలని ఆశ కలిగి ఉన్నారు. ఆ కార్యం జరగాలి. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈరోజు తమ్ముడు, ఏ వాగ్దానం ఆలస్యమైందన్నా నువ్వు చింతించకు, ఆయన నెరవేరుస్తారు. నువ్వు చేయాల్సిన ఒకే ఒక పని, పరిశుద్ధపరచు. ఆ కార్యం జరగాలి. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాన్ని మనం ఒప్పుకుందాం. దేవుడిని సొంత రక్షకునిగా మనం అంగీకరిస్తాం. ఆ దేవుడు నీ జీవితాల్లో చేసిన వాగ్దానం ఈ నూతన సంవత్సరంలో నెరవేర్చునుగాక. ఆయన పిలువగా, ఆయన పలకగా నువ్వు స్పందించు. నీ ఓడలోంచి నువ్వు బయటకు రా. ఆయన నీతో పాటు ఓడలోకి వచ్చి నీ జీవితాల్లో ఉన్న ప్రతి అలజడ, ప్రతి అనుమానాన్ని, ప్రతి తుఫానాన్ని శాంతింపజేసి అద్దరికి తీసుకెళ్ళినట్టు నీ జీవితాల్లో కూడా దేవుడు ఆ వైపు తీసుకెళ్ళి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆ కార్యము జరుగునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరూ మరవకండి. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.